అంటే చాలా రుచిగా ఉల్లిపాయతో చాలా రుచికరమైన రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. ఉల్లిపాయ గోధుమ రవ్వ కాంబినేషన్తో తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ముందుగా మనం గిన్నె తీసుకొని గిన్నెలోకి ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకోండి. ఇప్పుడు గోధుమ రవ్వలో నీళ్లు పోసుకొని గోధుమ రవ్వని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని నానిన గోధుమ రవ్వని మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక చెంచా వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకున్న ఈ గోధుమ రవ్వ పిండిని గిన్నెలోకి తీసుకుందాము. పిండి అనేది చాలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు పిండిలోకి సన్నగా నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోండి. అలాగే తురిమిన క్యారెట్ కూడా వేసుకోండి. క్యారెట్ వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఈ రెసిపీని రెండు రకాలుగా తయారు చేసుకోవచ్చండి. ముందు కొంచెం నూనె వేసుకొని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని ఈ విధంగా ప్యాన్లోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత పైన పిండి వేసుకోండి. అలాగే ఇప్పుడు పైన కొంచెం ధనియాల కారం ఉంటుంది కదా, ఈ ధనియాల కారాన్ని కూడా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కొంచెం సేపు ఆగిన తర్వాత వేరొక సైడు తిప్పుకోవాలి. తిప్పుకోవటానికి ప్లేట్ పైకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ ప్యాన్లో వేసుకొని కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకుంటే చాలు, మనకి ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తినేటప్పుడు ఒక్కటి తిన్నా కడుపు నిండిపోతుంది. అలాగే ఈ గోధుమ పిండితో తయారు చేసుకున్న ఈ రెసిపీని నూనె లేకుండా కూడా తయారు చేసుకోవచ్చు. ఏదైనా పాత్రలోకి నీళ్లు తీసుకొని పైన ఈ విధంగా చిల్లులో ప్లేట్ అనేది పెట్టేసుకున్నానండి. ఈ ప్లేట్ పైన పిండి వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే చాలు. నూనె లేకుండా కూడా ఇడ్లీ మాదిరిగా మనం ఈ రెసిపీని ఆవిరి కుడుము మాదిరిగా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఉడికిన తర్వాత పైన మళ్ళీ ఇక్కడ నేను కొంచెం ధనియాల కారం వేసుకుంటున్నాను. అలాగే తినేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకుంటే చాలండి. మరి మీ అందరికీ గోధుమ రవ్వతో తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.